radha manohar das చేసిన భయంకరమైన వ్యాఖ్యలను బట్టి ఈ యొక్క దినాన్ని మేమందరము కూడా ఖండిస్తూ ఉన్నాం. సిలువపై, యేసుక్రీస్తుపై దుర్భాషలు మాట్లాడుతూ, క్రైస్తవులను రెచ్చగొడుతూ, అదేవిధముగా క్రైస్తవులను ఎంతగా మానసికంగా కృంగతీస్తూ ఈ వ్యాఖ్యలను బట్టి ఈ దినాన్ని కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి ఆంధ్రప్రదేశ్ స్టేట్ పాస్టర్స్ ఫెలోషిప్ తరపున, ఏఐసి తరపున వారికి మా యొక్క మెమోరాండం ఇవ్వడం జరిగింది. వారు తగిన చర్య తీసుకుంటానని వారు తెలియపరచడం కూడా జరిగింది. వాస్తవానికి ఈ యొక్క దినాన్ని rajahmundry చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న క్రైస్తవులందరూ కూడా కలిసి ఒక ర్యాలీ చేయాలని నిర్ణయించడం జరిగింది. కానీ పోలీసు వారి యొక్క వారి యొక్క సజెషన్ సజెషన్తో వారి చేసిన విన్నపంతో ఈ ర్యాలీని మేము విరమించుకోవడం జరిగింది. కానీ ఈ యొక్క దినాన్ని మేము ఇచ్చిన ఈ యొక్క కంప్లైంట్ని తీసుకొని కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారి ఆఫీస్ నుంచి కానీ తగు చర్యలు వారు తీసుకొనకపోతే క్రైస్తవులందరూ కూడా ఒక నిరసన కార్యక్రమం చేపట్టబోతూ ఉన్నారని ఇక దినాన్ని తెలియపరుస్తూ ఉన్నాం. ఈ విధముగా ఈ యొక్క రాష్ట్రంలో రెండు సంవత్సరాలుగా ఇతడు చేస్తూ ఉన్నాడు క్రైస్తవులపై వ్యతిరేక ప్రచారము, సిలువపై. కానీ ఈ విధముగా ఈ యొక్క రాష్ట్రంలో ఎవరు కూడా చేయకూడదు అని మేము ఈ యొక్క దినాన్ని తెలియపరుస్తూ ఉన్నాం. చేస్తే మేము చేయవలసినది కూడా మేము చేయబోతూ ఉన్నాం అని తెలియపరుస్తూ ఉన్నాం.